హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే pm svanidhi అంటే తెలుగులో చెప్పాలంటే వీధి వ్యాపారుల ఆత్మ నిర్భర భారత్ లేదా ఆత్మ నిర్భర నిధి అనేది మనకు పిఎం స్వనిధికి సంబంధించి పేరండి. అదే దీనికి సంబంధించి మనం ఈ వీడియో లోపల ఏమేమి తెలుసుకుంటాం అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, అసలు పిఎం స్వనిధికి కావాల్సినవి ఏంటి, అది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఎంతవరకు లోన్ పొందొచ్చు, అదేవిధంగా దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ప్రత్యేకతలు ఏంటి అనే విషయాన్ని మనము ఈ వీడియో లోపల తెలుసుకోవడం పోతామండి. ఈ వీడియో గురించి పూర్తిగా తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న సబ్స్క్రైబ్ Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Late చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. అసలు pm svanidhi అనేది ఎందుకొరకు అవసరం, ఎందుకొరకు వచ్చిన పథకం అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, మనకు రూరల్ లేదా అర్బన్ ఏరియాల లోపల వీధి వ్యాపారులు చాలామంది ఉంటారు కదండి. వారి కోసం చిన్న చిన్న మొత్తాలతోనే వాళ్ళు బిజినెస్లు చేస్తుంటారు, వారి యొక్క ఉపాధిని పొందుతుంటారు. కాబట్టి అటువంటి వారికి కరోనా కష్టకాలం లోపల ఉపాధి పొందేందుకు రుణ లభ్యతను పెంచే ఉద్దేశంతో, అదేవిధంగా ఇతర ఎక్కువ వడ్డీలు చెల్లించి వేరే వడ్డీ వ్యాపారులతో మోసపోకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక మంచి పథకం అండి. ఈ పథకం ఏంటంటే వీధి వ్యాపారులు కూరగాయలు అమ్మేవారు కానీ, చిన్న చిన్న కిరాణా కొట్టులు కానీ, పండ్లు పండ్లు అమ్మేవారు కానీ, అట్లాంటివి వ్యాపారాలు చేసేవారి కోసం చాలా తక్కువ మొత్తాలే అవసరమవుతుంటాయి. ఆ చిన్న మొత్తాలని వీలైనంత తక్కువ వడ్డీకి అందించే ఉద్దేశంతో ఈ స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. అయితే స్కీమ్కు సంబంధించి అసలు ఈ స్కీమ్ పొందాలంటే మనకు ఏమేమి ఉండాలనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే, ముందుగా మనకు ఆధార్ కార్డు ఉండాలండి. దీనికి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అదేవిధంగా ఓటర్ ఐడి ఉండాలి. అయితే మనము ఏ పట్టణంలో లేదా ఏ మున్సిపాలిటీలో అయితే మనము వీధి వ్యాపారం నిర్వహిస్తున్నామో అక్కడ మన పేరు నమోదు అయి ఉండాలి, రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. అంతేకాకుండా అక్కడ మనము వీధి వ్యాపారులం అన్నట్టుగా మున్సిపాలిటీ నుండి ఒక గుర్తింపు కార్డు ఇస్తారండి. ఇవి మనకు తప్పనిసరిగా కలిగి ఉండాల్సిన పత్రాలు. అయితే ఈ పత్రాలతో తీసుకొని మనం ప్రభుత్వ వెబ్సైట్, కేంద్ర ప్రభుత్వ website P M SVANidhi dot gov dot in అనే వెబ్సైట్ లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. దాని లోపల ఈ మనం రుణం పొందడానికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ రుణం పొందడం ఏ విధంగా ఉంటుంది అనేది చూసుకున్నట్టయితే మొట్టమొదటిసారిగా పదివేల రుణాన్ని మనకు ఇస్తా ఇవ్వడం జరుగుతుందండి. ఆ పదివేల రుణాన్ని మనం ఒక సంవత్సరం లోపల అంటే పన్నెండు వాయిదాలుగా మనం తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. పన్నెండు వాయిదాలు పూర్తిగా ఇన్ టైం లోపల మనం ఈఎంఐలు కనుక కట్టినట్టయితే ఆ పన్నెండు వాయిదాల తర్వాత మనకు పన్నెండు వందలు రూపాయలు, నెలకు వంద రూపాయల చొప్పున పన్నెండు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుండి ఏడు శాతం వడ్డీ మాఫీ కూడా ఉంటుందండి. అంటే మనకు ఆర్బీఐ రూల్స్కి అనుగుణంగా మనకు వడ్డీ అనేది బ్యాంకుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ బ్యాంకులు twenty percent twenty one percent ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది ఆ సమయం లోపల ఉన్న నిబంధనలకు అనుగుణంగా. అయితే మన వడ్డీలో నుండి సెవెన్ పర్సెంట్ అనేది మనకు మన రుణం తీరిన తర్వాత ఇన్ టైంలో చెల్లించిన వారికి సెవెన్ పర్సెంట్ వడ్డీ మాఫీ అనేది మనకు డైరెక్ట్గా డీబీటీ ద్వారా డైరెక్ట్ అకౌంట్ మన అకౌంట్లోనే పడుతుంది. సో ఈ విధంగా ఉంటుందండి. టెన్ థౌజండ్ ఇన్ టైం లోపల ట్వెల్వ్ మంత్స్ లోపల తీర్చిన వారికి రెండవసారి లోన్ పొందడానికి అర్హత సాధిస్తారు. రెండవసారి అర్హతకు చూసుకున్నట్టయితే ఇరవై వేల రుణాన్ని పొందొచ్చు. ఆ దానికోసం తీర్చేందుకు పద్దెనిమిది నెలల సమయం ఉంటుంది. ఆ తర్వాత రెండవసారి కూడా మనం రుణాన్ని కనుక క్రమం తప్పకుండా చెల్లించినట్టయితే మూడవసారి యాభై వేల రుణాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఈ యాభై వేల రుణాన్ని తీర్చడానికి మనకు ముప్పై ఆరు నెలలు సమయం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా తక్కువ మొత్తం నుండి పెద్ద మొత్తానికి మన వ్యాపార నిర్వహణ కోసం, అలాగే మన వ్యాపారాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం కానీ, అక్కడ దానికి సంబంధించిన వస్తువులు పనిముట్లు సేకరించుకోవడం కానీ ఈ రుణాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ రుణం వల్ల ఉపయోగాలంటే అంత ప్రాధాన్యత ఎందుకు ఉంది ఈ రుణానికి సంబంధించి, ఇతర లోన్లకు ఈ లోన్కు గల డిఫరెన్స్ ఏంది, ప్రాధాన్యత ఏంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ రుణానికి సంబంధించి మనకు మున్సిపాలిటీ ద్వారా గుర్తింపు పొందిన పత్రాన్ని ఉపయోగించి ఎవ్వరి షూరిటీ లేకుండా ఈ రుణం అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అతి తక్కువ వడ్డీకి మనకు ఈ స్వ pm svanidhi రుణం అనేది లభిస్తుంది. అంతేకాకుండా డిజిటల్ పేమెంట్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు రూపాయలకు పైబడిన చెల్లింపులను మన డిజిటల్ పేమెంట్ ద్వారా అంటే స్కానింగ్ ద్వారా పేటిఎం లేదా అమెజాన్ పే, గూగుల్ పే ఇట్లాంటి వాటి ఫోన్పే ద్వారా స్వీకరించినట్టయితే వాళ్ళకు ప్రతిరోజు యాభై రూపాయల వరకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది దీని యొక్క ప్రత్యేకత అని చెప్పొచ్చు. సో ఇదండి ఈ పిఎం స్వనిధికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసినని అనుకుంటున్నా. ఈ రుణానికి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్లు ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకా ఎటువంటి రుణాలు కావాలనే విషయాన్ని లేదా ఎటువంటి స్కీమ్లకు సంబంధించి మీకు పూర్తి వివరాలు అవసరము కామెంట్ రూపంలో అడగండి. నేను తప్పకుండా దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా తెలియజేయడం జరుగుతుంది. సో తప్పకుండా మీ అభిప్రాయాన్ని ఈ వీడియో ద్వారా మీరు పంచుకోండి. సో ఇదండి ఈ వీడియో.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you very much. Bye bye.